Hello friends, welcome to my latest update. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలకు సంబంధించి సెప్టెంబర్ నెలలో ఇచ్చే పెన్షన్లపై మరొక ఇంపార్టెంట్ అప్డేట్ రావటం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం అయితే మరొక శుభవార్తనైతే చెప్పింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలకు వెళ్ళి పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వివరాలకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. పెన్షన్ అమలుపై అర్హత లేని వారి దగ్గర నుంచి రీసెంట్గా సమాచారం సేకరించడం జరిగింది. అయితే చాలామంది అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్నారు అనే వివరాలన్నీ కూడా జిల్లాల వారీగా నివేదికలో అందించారు. వారి పెన్షన్లపై చర్చలు జరుగుతున్నాయి. సో దీంతో పాటుగా అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం ఇచ్చారు. ఈ మధ్యకాలంలో దివ్యాంగ పెన్షన్లు పొందుతున్న వారు, అలాగే అర్హత లేకున్నా కూడా పెన్షన్ తీసుకుంటున్న వారు, వారికి సంబంధించి చాలామంది నోటీసులు ఇవ్వటం అయితే జరిగింది, చాలామందికి పంపించడం. సో దీనిపైన చాలా చర్చలు కూడా జరుగుతున్నాయి. దీనిపైన మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నత అధికారులకు స్పష్టత ఇచ్చారు. పెన్షన్ల విషయంలో అర్హులైన వారికి మాత్రమే ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఆందోళన పడవలసిన అవసరం లేదు అని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. రాష్ట్రంలో అర్హత కలిగినటువంటి వారి పెన్షన్లు మాత్రమే చర్చలు అయితే జరుగుతున్నాయన్నమాట. పెద్ద సంఖ్యలో దివ్యాంగ పెన్షన్ తీసుకుంటునే వారి చర్చలు అయితే జరుగుతున్నాయి. దీంట్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పైన వచ్చేసి అధికారులతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించారు. ఫేక్ సదరం సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్ పొందుతున్న వారిపై ఇటీవలే జరిగినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు జిల్లాల వారీగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై అధికారులతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించారు. ఫేక్ సదరం సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్లు పొందుతున్నారు అనే దానిపై జరిగినటువంటి వివరాలు అన్నీ కూడా తీసుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు జిల్లాల వారీగా లెక్కలైతే చెప్పారు. సో ఈ ప్రక్రియలో కొంతమందికి వచ్చేసి అర్హత లేనట్లుగా గుర్తించడం అయితే జరిగింది. సో అన్ని విధాలుగా పూర్తిగా ఆరోగ్యంగా ఉండి కొంతమంది దివ్యాంగ పెన్షన్లు కూడా పొందుతున్నట్లు తెలిసింది. నకిలీ పెన్షన్లు మాత్రమే తొలగించాలని, అర్హులైన ఏ ఒక్క దివ్యాంగ పెన్షన్ ఏ వ్యక్తికి కూడా పెన్షన్ రద్దు కాకూడదు అని అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అర్హులైన వారికి పెన్షన్లు యథావిధిగా కొనసాగుతాయని స్పష్టం చేశారు. అలాగే చాలామంది నోటీసులు అయితే పంపించారు కదా, అలాగే పంపించిన నోటీసులు ఇప్పుడు వెనక్కి తీసుకోమని చెప్పారు. దీంతో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ రద్దు కానివ్వమని ప్రభుత్వం అయితే చెప్తుంది. అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఈ నిర్ణయాలు తీసుకున్నామని అధికారులు అయితే వెల్లడించారు.
సో అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా టెన్షన్ పడవలసిన అవసరం అయితే లేదు. ఈ పెన్షన్ అర్హులైన వారందరికీ కూడా లభిస్తుంది. అలానే ఈ సెప్టెంబర్లో కొత్త పెన్షన్లు అమలుకుపై సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే అందించారు.